హాయ్ నమస్తే. పొద్దు పొద్దున్న ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నారా? మనకైతే ఈరోజు పెళ్లి కిరాయి అయితే ఒకటి వచ్చింది. బస్సు ఒకటి పెట్టారు, మన వ్యాన్ ఒకటి అయితే పెట్టారు. ఇది కిరాయి వచ్చి కొక్కిరాయి లంకంట, ఏలూరు నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది అన్న అని చెప్పాడు. ఇప్పుడైతే మనం పొద్దున్నే తెల్లారిగట్ట 4ంటికి వెళ్ళి అయిపోయారు. వీళ్ళు ఎక్కేవాడికి దగ్గర దగ్గర 5 అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడే స్టార్ట్ అయిపోతున్నాం.
ఎందుకు సీటు దొరికిందిగా, మాయ ఉన్నాయి సీటు దొరికి పిల్లల్ని ఎక్కించేది ఏంటో.
ఇప్పుడైతే బంక్లో పెట్రోల్ కొట్టించేస్తున్నా. మన బండిలో అయితే ఆయిల్ ఏమీ లేదు, రెడ్ లైట్లో ఉంది. ఇప్పుడైతే ఒక 2000 ఆయిల్ కొట్టిస్తున్నా. అప్ అండ్ డౌన్ ఒక 170 కిలోమీటర్ల దాకా వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 2000. మనమైతే ఏలూరు సిటీ దాటేసాము. సిటీ దాటేసి దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్ల లోపలికి వచ్చాము. ఈ రోడ్లు అన్నీ ఇక్కడ నుంచి ఏలూరు దాటిన కాడ నుంచి సింగిల్ రూట్ మొత్తం. ఈ రూట్లో అన్నీ ఎన్ని ఎక్కువ గేదెలే ఉన్నాయి అసలు. మొత్తం స్టార్ట్ అయిన కాడ నుంచి ఏలూరు దాటిన కాడ నుంచి ఈ రోడ్లు అన్నీ గేదెలే ఉన్నాయి మనకి. అసలు తప్పుకొని కూడా తప్పుకోవట్లా. ఇక్కడ నుంచి అంతా సింగిల్ రూటే. ఇంకా ఎదరికి వెళ్ళిన కాడ నుంచి అసలు ఇంకా రోడ్డు కూడా బాగోదంట. చూద్దాం ఎంత దూరం అయితే సింగిల్. ప్రస్తుతానికైతే ఈ రోడ్డు బాగానే ఉంది. మనమైతే బస్సు వాళ్ళని అయితే తప్పించేసాం. వాళ్ళు వెనకాలే ఉండారు. ఆ సింగిల్ రోడ్లో చిన్న చిన్న కట్టింగ్లో బండి అయితే పెద్ద బస్సు తిరుగుతలేదు. ఇది మొత్తం ఈ ఏరియాలో అంతా చెరువులేనంట. ఈ ఏరియాకైతే మనమైతే మంచి రోడ్డు అయిపోయి మనమైతే బాగున్న రోడ్లోకి వచ్చాము. ఇది వచ్చేసి కొల్లేరు సరస్సు అంట. ఇది మొత్తం కొల్లేరేనంట. అసలు అక్కడ ఎన్ని తామర పూలు, మా వాళ్ళు చూసి ముందు కొంగలైతే అన్నారు వాటిని. అవి మొత్తం అన్నీ పొద్దున్నే కదా, మార్నింగ్ టైంగా మొత్తం అంతా తామర పూలు అయితే విచులుకుని ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే రోడ్డు బాగాలేదు. ఇక్కడ నుంచి కరెక్ట్గా కొక్కిరాయి లంక కరెక్ట్గా 12 కిలోమీటర్లు చూపిస్తుంది. 12 కిలోమీటర్లు కూడా ఇట్టాగే ఉంటుందేమో. అటు ఇటు మొత్తం అంతా కొల్లేరు సరస్సేనంట. ఇది బాగా వరదలు వచ్చినప్పుడు ఈ రోడ్ల మీద కూడా నీళ్ళు వెళ్తాయంట. అసలు మనం అయితే ఈ ఏరియాకి అయితే ఎప్పుడు రాలే. నేను ఎప్పుడు వేసినా మనం ఏలూరు అయితే చెరుకేసుకు వచ్చేవాళ్ళం కదా, అప్పుడు ఏలూరు వరకే వచ్చేవాళ్ళం మనం. అక్కడ నుంచి ఇటు వస్తాం ఫస్ట్ టైము. ఈ గతుకుల రోడ్లు మొత్తం ఆ పక్క ఈ పక్క అసలు ఈ ఊరు వెళ్ళిన కొంతకి మొత్తం అన్ని ఎటు చూసినా చెరువులే ఉండే. అసలు వేరే చేలు అంటే ఏమీ లేవు. మొత్తం అప్ అండ్ డౌన్కి వచ్చింది నాకు తెలిసి 170 180 కిలోమీటర్లు వచ్చిద్దేమో. అక్కడికి వెళ్ళినా చూడాలి ఉయ్యూరికి ఎంతకి వచ్చిద్దో. మనమైతే కిరాయి ఇంత అని అడగలేదు. లాస్ట్లో ఇంటికి వెళ్ళాక ఎంతో తీసుకోవాలి. ఈ కిరాయి అయితే మనం చెప్పలేము, అంటే తెలిసిన తమ్ముడే, మా తమ్ముడే కిషోర్ అని. ఈ రోడ్డు అయితే బాగా ఫస్ట్ గేర్ రెండో గేర్లోనే వెళ్తుంది, లేకపోతే వెనకాల వాళ్ళు సామానం కదిలిపోతాయి. అందరూ మన దాంట్లో బాయ్స్ ఎక్కారు, పిల్లలు ఎక్కువ ఎక్కారు, చిన్నపిల్లలు. చూద్దాం అక్కడికి వెళ్ళినాక.
మనమైతే రిటర్న్ అయిపోయాం. మనం కరెక్ట్గా తేలప్రోలు వరకు అయితే వచ్చేసాం. మనం ఆ గతుకుల రోడ్లన్నీ దాటుకుంటా మధ్యలో ఏలూరులో అయితే టోల్ గేట్ దగ్గర ఆర్టీఓ ఉన్నాడు. ఎలాగోలా తప్పించుకుని వచ్చాం. లేకపోతే జనంతో చూస్తే మనకి కేసు అయితే రాసేవాడు. కేసు అయితే విపరీతంగా రాస్తున్నారు, చూసుకుని అయితే వెళ్ళండి. ఏలూరు టోల్ దగ్గర అయితే ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్ నేను వచ్చే టయానికి. మనమైతే రిటర్న్ తేలప్రోలులో ఉన్నాము. ఇక్కడ నుంచి ఉయ్యూరు ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. అప్ అండ్ డౌన్ కరెక్ట్గా 170 చిల్లర వచ్చింది కిలోమీటర్లు ఉయ్యూరు కొక్కిరాయి లంకకి. ఈ వీడియో అయితే ఇంత ముగిస్తున్నా. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. ఓకే.